గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ఈరోజు వార్తల్లోని ప్రధాన ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. మహమ్మారిపై అవగాహనకు మహాపరుగు, క్యాన్సర్పై అవగాహన పెం పెంపొందించేందుకు గ్లోబల్ గ్రేస్ క్యాన్సర్ రన్ రెండు వేల ఇరవై ఐదు నిర్వహించారు. గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆదివారం హైదరాబాద్ గచ్చిబౌలి స్టేడియంలో two K, five K, ten K విభాగాల్లో చేపట్టిన ఈ పరుగుల్లో యువ యువతీ యువకులు, IT ఉద్యోగులు, వైద్యులు, విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. మంత్రులు శ్రీధరబాబు, పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఎమ్మెల్యే గాంధీ, పోలీస్ కమిషనర్లు Sajjanar, Avinash Mohanty, sports authority chairman Shiva Sivasenareddy, foundation వ్యవస్థాపకుడు డాక్టర్ చిన్నబాబు తదితరులు హాజరయ్యారు. విధంగా గచ్చిబౌలి స్టేడియంలో విధంగా ఇక్కడ five two K, five K, ten K run నిర్వహించారు. క్యాన్సర్పై అవగాహన సదస్సు నిర్వహించినట్టుగా చూసుకోవచ్చు. ప్రభుత్వం తరపున చేపట్టినట్టుగా ఇది విధంగా క్యాన్సర్ని ఏ విధంగా ఎదుర్కోవాలన్న దానికి దానికి నిదర్శనంగా ఇక్కడ five K, two K run నిర్వహించినట్టుగా చూడవచ్చు. మంత్రులు హాజరయ్యారు అన్నట్టుగా కూడా చూడవచ్చు. అదనపు అదుపు తప్పితే అరవై అడుగుల లోతులోకే. కొమరంభీం జిల్లా కెరమెరి మండలం ఉప్పుగూడ సమీపంలో రహదారి పక్కనే ప్రమాదకరంగా నోరు తెరిచినట్లు ఉన్న లోతైన చెరువు ఇది. ఈ రహదారి గుండా నిత్యం వందల సంఖ్యలో వాహనాలు రాకపోకలు సాగిస్తుంటాయి. ఘాట్ రోడ్ కావడంతో పొరపాటున వాహనం అదుపు తప్పితే సుమారు అరవై అడుగుల లోతులోకి పడిపోవాల్సిందే. ఇక్కడ ఎలాంటి హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయలేదు. సరికదా కనీసం రక్షణ గోడను నిర్మించలేదు. దీంతో అటు ప్రయాణికులు ఇటు వాహనదారులు భయాందోళనకు గురవుతున్నారు. విధంగా ఆదిలాబాద్ న్యూస్ టుడే కెరమెరి ఈనాడు ఈ విధంగా ఇక్కడ చెరువు పక్క నుంచి ప్రమాదకరంగా వెళ్తున్న బస్సు ఈ విధంగా చెరువు అరవై అడుగుల లోతులోనే ఉంది. ఈ విధంగా ఇక్కడ రోడ్డుకు పక్కనే చెరువు ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఏమాత్రం అదుపు తప్పినా అందులో పడే అవకాశం ఉంటాయి వాహనాలు అన్నట్టుగా ఇక్కడ ప్రమాదకరంగా ఉంది చెరువు అన్నట్టుగా చూపించారు ఇక్కడ చిత్రం. పాక్పై ఆఫ్ఘాన్ దాడి, యాభై ఎనిమిది మంది సైనికుల హతం, ముప్పై మందికి గాయాలు, తొమ్మిది మంది ఆఫ్ఘాన్ సైనికులు మృతి, పంతొమ్మిది ఆఫ్ఘాన్ పోస్టులు పాక్ ఆధీనంలోకి. సరిహద్దుల్లో తీవ్ర ఉద్రిక్తత, రెండు వందల మంది ఉద్రి ఉగ్రవాదులను హతమార్చామన్న పాక్. విధంగా పాక్పై అఫ్ ఆఫ్ఘనిస్తాన్లకు పాక్ ఈ విధంగా ఇక్కడ సరిహద్దుల దగ్గర ఇక్కడ యుద్ధం కొనసాగుతున్నట్టు చూడొచ్చు. తాత్కాలికంగా ఉగ్రవాదుల ఏరివేత పేరుతో తమ సరిహద్దుల్లో దాడులు చేస్తున్న పాకిస్తాన్పై ఆఫ్ఘనిస్తాన్ శనివారం రాత్రి విరుచుకుపడింది. ఈ దాడుల్లో యాభై ఎనిమిది మంది పాక్ సైనికులు హతమైనట్లు తాలిబాన్ నేతృత్వంలోని ప్రభుత్వం ప్రకటించింది. మరో ముప్పై మందికి గాయాలయ్యాయని వెల్లడించింది. ఈ దాడులతో ఉలిక్కిపడ్డ పాకిస్తాన్ ఆదివారం ఉదయం ఎదురుదాడికి దిగి సరిహద్దుల్లో ఆఫ్ఘన్కు చెందిన పంతొమ్మిది సెక్యూరిటీ పోస్టులను స్వాధీనం చేసుకుంది. ఈ విధంగా ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్ ఈ విధంగా ఏదైతే పాకిస్తాన్ ఉగ్రవాదులను ప్రేరేపిస్తున్నందుకు గాను ఈ విధంగా దానికి సంబంధించి ఆఫ్ఘనిస్తాన్ కూడా వాళ్ళ సైనికులను ఎదుర్కొన్నట్టుగా చూసుకోవచ్చు, కాల్పులు జరిపినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ రెండు వందల మంది ఉగ్రవాదులను హతమార్చామన్న పాక్ సరిహద్దులో తీవ్ర ఉద్రిక్తత.
పాకిస్తాన్ ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని అంగూర్ అడ్డా, బాజార్, కుర్రం, దిర్, చిత్రాల్, బలోచిస్తాన్లోని బారంచా పోస్టులపై ఆఫ్ఘాన్ విరుచుకుపడింది. డ్యూరాండ్ లైన్ వెంట జరిగిన ఈ దాడుల్లో ఇరవై పాకిస్తాన్ అవుట్ పోస్టులు ధ్వంసమయ్యాయని తాలిబాన్ ప్రభుత్వ అధికార ప్రతినిధి జబీహుల్లా ము ముజాహిద్ తెలిపారు. పలు ఆయుధాలను, యుద్ధ సామాగ్రిని స్వాధీనం చేసుకున్నామని వెల్లడించారు. విధంగా పాకిస్తాన్లోని చమన్లో సరిహద్దు మూ మూసివేయడంతో ఆగిపోయిన ఆఫ్ఘనిస్తాన్ వాహనాలు. ఈ విధంగా ఇది ఉగ్రవాదులని హతమార్చినట్టుగా పాకిస్తాన్ వార్త నుంచి చూడవచ్చు. ఈ విధంగా వార్త, ఇది ఇరవై మంది ఉగ్రవాదులను హతమార్చామని పాకిస్తాన్ తెలియజేసినట్టుగా చూడవచ్చు వార్త. ఇక్కడ పొరుగు దేశం చర్యలను ఉపేక్షించాం ఆఫ్ఘాన్ మంత్రి. పాకిస్తాన్తో నెలకొన్న వివాదానికి శాంతియుత పరిష్కారాన్ని కోరుకుంటున్నామని, అదే సమయంలో ఆ దేశం రెచ్చగొట్టే చర్యలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించబోమని ఆఫ్ఘాన్ విదేశాంగ శాఖ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి స్పష్టం చేశారు. ప్రస్తుతం భారత్లో పర్యటిస్తున్న ఆయన ఆదివారం ఢిల్లీలో మీడియాతో మాట్లాడారు. విదేశీ చొరబాటును తమ దేశం ఐక్యంగా ఎదుర్కొంటుందని తెలిపారు. పాక్ ఆఫ్ఘాన్ సరి సరిహద్దుల్లో పరిస్థితి ప్రస్తుతం నియంత్రణలోనే ఉందని వెల్లడించారు. ఒక పాకిస్తాన్తో నెలకొన్న వివాదానికి శాంతియుత పరిష్కారాన్ని కోరుకుంటున్నామని, అదే సమయంలో ఆ దేశం రెచ్చగొట్టే చర్యలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించబోమని ఆఫ్ఘాన్ విదేశాంగ శాఖ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి స్పష్టం చేశారు. ఆయన ప్రస్తుతం విధంగా ఆఫ్ఘాన్ ఆఫ్ఘాన్ విదేశాంగ శాఖ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి స్పష్ట ఈ విధంగా ఢిల్లీలో ఆయన భారత్లో పర్యటిస్తున్నారు. ప్రస్తుతం ఢిల్లీ నుంచి ఈ విధంగా పాకిస్తాన్ ఉద్దేశించి మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ప్రస్తుతం ఈ విధంగా శాంతియుతంగానే ఉన్నది, ఎలాంటి లేవు చర్యలు లేవు యుద్ధానికి సంబంధించి అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ఆఫ్ఘనిస్తాన్కు పాకిస్తాన్కు సంబంధించి ఈ విధంగా ఇక్కడ ఎవరైతే ఉగ్రవాదులను ప్రేరేపిస్తున్నారని పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ని ఆరోపిస్తుంది, ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ను ఆరోపిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఉగ్రవాదుల కారణంగా వీళ్ళు ఈ విధంగా కాల్పులు జరుపుకుంటున్నారు అన్నట్టుగా వార్త చూడొచ్చు మనం. భాజపా జేడీయూ చెరో నూట ఒకటి చోట్ల, ఎల్జేపీ ఆర్ ట్వంటీ నైన్ ఇరవై తొమ్మిది స్థానాల్లో పోటీ, మిగిలిన వారికి పన్నెండు. బీహార్ ఎన్నికలకు ఎన్డీఏ సీట్ల ఖరారు. ఈ విధంగా భాజపా జేడీయూ చెరో నూట ఒక చోట్ల చోట్ల పోటీకి దిగుతారు. ఈ విధంగా మిగిలిన వారికి పన్నెండు, ఎల్జేపీ ఆర్ ట్వంటీ నైన్ ఇరవై తొమ్మిది స్థానాల్లో పోటీ. బీహార్ ఎన్నికలకు ఎన్డీఏ సీట్ల ఖరారు. ఈ విధంగా బీహార్లో సీఎం ఎలక్షన్లు, అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా ఈ విధంగా ఎన్ని ఏ పార్టీకి సంబంధించి ఎన్ని సీట్లలో పోటీ చేస్తున్నారు అన్నట్టుగా అనేది ఇక్కడ చూడొచ్చు మనం. నూట ఒకటి చోట్లలో స్థానాల్లో పోటీ చేస్తున్నారు అసెంబ్లీ స్థానాలకు గాను బీహార్ ఎన్ని రాష్ట్రంలో అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా బీజేపీ జేడీయూ మధ్య గట్టి పోటీ ఉన్నదన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. ఎస్సీ గురుకుల సొసైటీలో నాలుగు వేల తొంభై రెండు మంది ఉద్యోగుల సేవలు పొడిగింపు.
పద్దెనిమిది కోట్లతో పారిశ్రామిక వాడల్లో అభివృద్ధి. విధంగా రాష్ట్రంలో ఎస్సీ గురుకుల సొసైటీలో నాలుగు వేల తొంభై తొంభై రెండు మంది ఉద్యోగుల సేవలు పొడిగింపు అంటే ఇంకా వాళ్ళ గడువు పదవీ కాలం పొడిగించినట్టుగా చూడొచ్చు. రాష్ట్ర ప్రభుత్వం పద్దెనిమిది కోట్లతో పారిశ్రామిక వాడల్లో అభివృద్ధి కొనసాగిస్తున్నట్టుగా ఇక్కడ వార్త మనం చూడొచ్చు. రాంరెడ్డి దామోదర్ రెడ్డి సంతాప సభలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి వేదికపై శంకర్ నాయక్, బీర్ల ఐలయ్య, వేముల వీరేశం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, లక్ష్మారెడ్డి, సర్వోత్తం రెడ్డి, సామేల్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, బాలు నాయక్ తదితరులు. ఎస్ విధంగా ఇక్కడ ఆయన రామ్ మాజీ మంత్రి ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే రాంరెడ్డి దామోదర్ రెడ్డి సంతాప సభలో ఆయన మరణించిన సందర్భంగా సంతాప సభ నిర్వహించి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు వివిధ మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొన్నట్టుగా చూడొచ్చు. ఎస్ఆర్ఎస్పీ రెండో దశకు దామోదర్ రెడ్డి పేరు. సంతాప సభలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. నల్గొండ జిల్లాలో తాగు సాగునీటి అవసరాల కోసం ఎస్ఆర్ఎస్పీ రెండో దశ స్టేజ్ టూను తీసుకురావడానికి రాంరెడ్డి దామోదర్ రెడ్డి పోరాటం చేశారని, ఈ ప్రాంత కార్యకర్తల ప్రజల కోరిక మేరకు ఆ కాలువకు Are RDR SRSP stage టూగా నామకరణం చేస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ మేరకు ఇరవై నాలుగు గంటల్లో జీవో ఇస్తామన్నారు. సూర్యాపేట జిల్లా తుంగతుర్తిలో ఆదివారం నిర్వహించిన దామోదర్ రెడ్డి సంతాప సభలో సీఎం ప్రసంగించారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి సహా పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్టీ నేతలతో కలిసి దామోదర్ రెడ్డి చిత్రపటం వద్ద సీఎం నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఆయన మరణం అత్యంత బాధాకరం. కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ కోసం ఆస్తులను అమ్ముకున్న నిస్వార్థ నాయకుడు. కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ కోసం ఆస్తులను అమ్ముకున్న నిస్వార్థ నాయకుడు అని ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ రాంరెడ్డి దామోదర్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడుగా చూడొచ్చు. ఈ విధంగా రాంరెడ్డి దామోదర్ రెడ్డి మరణించిన సందర్భంగా ఈ విధంగా ఇక్కడ సంతాప సభ నిర్వహించి ఈ విధంగా సూ సూర్యాపేట తుంగతుర్తిలోని సూర్యాపేట జిల్లా తుంగతుర్తిలోని ఆదివారం నిర్వహించిన దామోదర్ రెడ్డి సంతాప సభలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొని ఈ విధంగా ఆయన ఉద్దేశించి మాట్లాడగా చూసుకోవచ్చు. ఈ విధంగా రాంరెడ్డి దామోదర్ రెడ్డి ఎమ్మెల్యేలు పలుసార్లు ఎమ్మెల్యే మంత్రులుగా మంత్రిగా కూడా పనిచేసారు. ఆయన ఈ విధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఈ విధంగా ఆయన కార్యకర్తల కోసం ఈ విధంగా సేవ, రాజకీయ సేవ కోసం ఆయన ఆస్తులు కూడా అమ్ముకొని సేవ ఈ విధంగా రాజకీయం చేశారన్నట్టుగా ఈ విధంగా పార్టీ కోసం ఆస్తులను కూడా అమ్ముకున్న నిస్వార్థ నాయకుడు అన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఠాణాల్లో సివిల్ పంచాయతీలు నిర్వహిస్తే వేటు, అవినీతికి పాల్పడి పోలీస్ శాఖకు మచ్చ తెస్తే ఉపేక్షించం, రాష్ట్ర పోలీసులకు డీజీపీ శివ శివ శివధర్ రెడ్డి సందేశం. ఈ విధంగా ఇక్కడ ఠాణాల్లో పోలీస్ స్టేషన్లో ఈ విధంగా ఈ సివిల్ ఇష్యూస్ సంబంధించిన వాటిని తీసుకొస్తే ఇక ఉపేక్షించేది లేదు, కఠిన చర్యలు ఉంటాయన్నట్టుగా ఈ విధంగా దానికి సంబంధించి పోలీస్ స్టేషన్లలో ప్రోత్సహించకూడదు, సివిల్ ఇష్యూస్లను మీరు పరిష్కరించకూడదు, అసలు పోలీస్ స్టేషన్కే రావద్దు అన్నట్టుగా డీజీపీ రాష్ట్ర పోలీసులకు శివధర్ రెడ్డి సందేశం ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ సివిల్ ఇష్యూస్ అంటే ఆస్తికి సంబంధించి ఒకరి ఆస్తికి ఇంకొకరి ఆస్తి పేరు మీద బదిలీ చేసుకోవడానికి గాను ఏదైతే సమస్యలు ఎదురైతాయో అట్లాంటికి సంబంధించి, అదేవిధంగా వివాహ వివాహ సంబంధ వివాహ సంబ సమస్యలకు సంబంధించి కూడా ఇవన్నీ సివిల్ ఇష్యూ కిందికి వస్తాయి అన్నట్టుగా చూడొచ్చు. ఇది వీటిని పోలీస్ స్టేషన్లో పరిష్కరించడానికి అవకాశం లేదన్నట్టుగా ఇక్కడ డీజీపీ శివధర్ రెడ్డి పోలీస్ స్టేషన్లకు రాష్ట్ర పోలీసులకు ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడొచ్చు. ఠాణాలు పోలీస్ కార్యాలయాల్లో సివిల్ పంచాయతీలు నిర్వహిస్తే ఉపేక్షించేది లేదని, అవినీతికి పాల్పడి పోలీస్ శాఖకు మచ్చ తెస్తే వేటు తప్పదని డీజీపీ బత్తుల శివధర్ రెడ్డి స్పష్టం చేశారు. హోంగార్డు మొదలు క్షేత్రస్థాయి పోలీసుల్ని ముందుండి నడిపించే అధికారులందరూ తెలంగాణ పోలీస్ శాఖ నిబద్ధతకు ప్రతినిధులుగా నిలవాలని పిలుపునిచ్చారు. ప్రజల విశ్వాసమే పోలీసింగ్కు నిజమైన కొలమానమన్నారు. పోలీస్ కుటుంబాల సంక్షేమానికి ప్రాధాన్యమిస్తామన్నారు. ఈ మేరకు తెలంగాణ పోలీసులకు ఆయన ఆదివారం తన సందేశ సందేశాన్ని పంపారు. ఈ విధంగా పోలీసు వ్యవస్థ అనేది మచ్చ తీసుకొస్తున్నారు ఈ విధంగా సివిల్ ఇష్యూస్ వల్ల అన్నట్టుగా పోలీసు వ్యవస్థకే ఇక్కడ తప్పుడు పేరు వచ్చేలాగా ఈ విధంగా పోలీస్ స్టేషన్లు ఓన్లీ వాటికే పరిమితం అన్నట్టుగా తయారవుతున్నాయి అన్నట్టుగా ఇక్కడ పోలీస్ శాఖకు సంబంధించి ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడొచ్చు డీజీపీ శివధర్ రెడ్డి. సంఘీభావం చాటుతున్న బీసీ సంఘాల నేతలు అల్లంపల్లి రామకోటి గణేష్ చారి, గుజ్జం సత్యం, దాసు సురేష్, రాజారాం యాదవ్, జాజుల శ్రీనివాస్ గౌడ్, are Krishnaiah, VJ VGR Naragoni, Gujja Krishna, Vikram Goud, Neela Venkatesh తదితరులు. నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం బీసీ జేఏసీ ఈ విధంగా ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం బీసీ జేఏసీ ఈ విధంగా నిరసన ఇక్కడ సంఘీభావం తెలియజేస్తున్నారు బీసీ సంఘం నేతలు అన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఆర్ కృష్ణయ్యతో పాటు ఈ విధంగా జాజుల శ్రీనివాస్ గౌడ్ ముఖ్య నేతలంతా బీసీకి సంబంధించిన నేతలంతా ఈ విధంగా సమావేశమై ఈ విధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ హైకోర్టు ఏదైతే స్టే నిబంధ విధించిందో ఎన్నికల స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి దానికి వ్యతిరేకంగా ఈ విధంగా బీసీ సంఘాల నేతలు ఈ విధంగా సంఘీభావం వ్యక్తం చేస్తున్నట్టుగా చూడొచ్చు. ఏకతాటిపై ఆర్ కృష్ణయ్య, జాజుల శ్రీనివాస్ గౌడ్ మరింత బలంగా ఉద్యమిస్తామని వెల్లడి. పదమూడున దిగ్బంధం రద్దు, పద్నాలుగు నాటి బంద్ పద్దెనిమిదికి వాయిదా. ఈ విధంగా ఇక్కడ పదమూడున దిగ్బంధం రద్దు, పద్నాలుగు నాటి బంద్ పద్దెనిమిదికి వాయిదా చేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా బంద్ను కూడా పిలుపును బీసీ సంఘం నేతలు బంద్ పూర్తిగా బంద్ను ఏర్పా నియమిస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా రాష్ట్రంలో బీసీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అందకుండా చేస్తున్న కుట్రలను అడ్డుకునేందుకు తెలంగాణ బీసీ జేఏసీని ఏర్పాటు చేసినట్లు బీసీ సంక్షేమ సంఘాల జాతీయ అధ్యక్షులుగా ఉన్న ఆర్ కృష్ణయ్య, జాజుల శ్రీనివాస్ గౌడ్ సంయుక్తంగా ప్రకటించారు. బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లోనే కాకుండా విద్యా ఉద్యోగాల్లోనూ నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేదాకా జేఏసీ ఉద్య ఉద్యమిస్తుందని స్పష్టం చేశారు. ఆదివారం హైదరాబాద్లో హైదరాబాద్ లక్డీకాపూల్లోని ఓ హోటల్లో సమావేశమైన బీసీ నేతలు జేఏసీగా ఏర్పడి ఉద్యమించాలని నిర్ణయించారు. ఈ విధంగా ఇక్కడ ఈ నలభై రెండు శాతాన్ని ఓన్లీ స్థానిక ఎన్నికలకు సంబంధించిందే కాకుండా ఈ విధంగా ఉద్యోగాలకు సంబంధించి కూడా బీసీలకు నలభై రెండు శాతం ఉద్యోగులు ఉద్యోగాలు కూడా అందించే విధంగా పోరాటం చేస్తామని ఈ విధంగా జేఏసీని జేఏసీగా ఏర్పాటు చేశారు. బీసీ సంఘం ఉన్న దానికి సంబంధించి అది జేఏసీగా కన్వర్ట్ చేసినట్టుగా చూడొచ్చు. జేఏసీ బీసీ సంఘం జేఏసీగా దాన్ని మార్చి మార్చినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా జేఏసీగా ఏర్పడి ఉద్యమిస్తామన్నట్టుగా బీసీ సంఘం నేతలు తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా ధాన్యం తడిస్తే నిర్వాహకులతే బాధ్యత, కొనుగోలు కేంద్రాలు మిల్లర్లకు మార్గదర్శకాలు జారీ. ధాన్యం తడిస్తే నిర్వాహకులదే బాధ్యత. ఏదైతే మార్కెట్ కొనుగోలుదారులు ఏదైతే ధాన్యం కొను కొంటామని సేకరిస్తారో వారి తడిస్తే ఇక్కడ వాళ్ళదే బాధ్యత అన్నట్టుగా ఇక్కడ కొనుగోలు కేంద్రాలు మిల్లర్లు మార్గదర్శ కొనుగోలు కేంద్రాలు మిల్లర్లకు మార్గదర్శకాలు జారీ ప్రభుత్వం తరపున ఈ విధంగా ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడవచ్చు. ఇరవై రెండు నుంచి పత్తి కొనుగోలు కేంద్రాల ఏర్పాట్లకు సీసీఐ సన్నాహాలు. ఇరవై రెండు నుంచి ఈ నెల ఇరవై రెండు నుంచి పత్తి కొనుగోలు ప్రారంభిస్తున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా కేంద్రాల ఏర్పాట్లకు సీసీఐ సన్నాహాలు ఏర్పాటు చేస్తున్నట్టుగా చూడవచ్చు. పత్తి కొనుగోలుకు సంబంధించి ఈ దానికి సంబంధించిన ఏర్పాట్లను సీసీఐ ప్రారంభం చేస్తుంది. ఇరవై రెండు నుంచి కొనుగోలు ప్రారంభం చేస్తారన్నట్టుగా చూడొచ్చు వార్త. ఆర్ఎస్ఎస్ కవాతులో బండి సంజయ్. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాలు ఆదివారం కరీంనగర్లో ఘనంగా నిర్వహించారు. స్వయం సేవకులు నిర్వహించిన భారీ కవాతులో హోంశాఖ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పాల్గొన్నారు. అనంతరం సమారోహ ముగింపు కార్యక్రమానికి హాజరయ్యారు. న్యూస్ టుడే తెలంగాణ చౌక్ కరీంనగర్. ఈ విధంగా రాష్ట్రీయ స్వయం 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 సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాలు ఆదివారం కరీంనగర్లో ఇక్కడ ఘనంగా నిర్వహించారు. స్వయం సేవకులు నిర్వహించిన భారీ కవాతులో కేంద్ర హోంమంత్రి సహాయ హోం హోం కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పాల్గొన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా కరీంనగర్లో ఏదైతే ఈ వీళ్ళు ఆర్ఎస్ఎస్ కవాతులో ఆర్ఎస్ఎస్ వాళ్ళు నిర్వహించిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాలు నిర్వహించిన సందర్భంగా బండి సంజయ్ పాల్గొన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ ఇక్కడ ఘన అనంతరం సమో సమారోహ ముగింపు ముగింపు కార్యక్రమానికి హాజరయ్యారన్నట్టుగా చూడొచ్చు బండి సంజయ్ గారు. ప్రమాదంలో ప్రాణాలు, విద్యుత్ పంపిణీ వ్యవస్థ నిర్వహణలో లోపాలు, స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు, లైన్ల మార్పులో జాప్యం, సరఫరా ఆగితే పునరుద్ధరణతో మమ అనిపిస్తున్న సిబ్బంది. ఈ విధంగా ఇక్కడ ప్రమాదంలో ప్రాణాలు, విద్యుత్ పంపిణీ వ్యవస్థ నిర్వహణలో లోపాలు, స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు, లైన్ల మార్పులో జాప్యం, సరఫరా ఆగితే పునరుద్ధరణతో మమ అనిపిస్తున్న సిబ్బంది. ఈ విధంగా ఇక్కడ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు, లైన్ల మార్పులో జాప్యం, ఎక్కడైతే మరమ్మతులు వస్తున్నాయో విద్యుత్తుకు సంబంధించి తీగలు, స్తంభాలు ఒరిగినా ఇక్కడ రిపేర్లు వచ్చినా వాటిని పరి పూర్తిగా కొత్త ఏర్పాటు చేయకుండా వాటినే అప్పటి మంద మరమ్మతులు కొన చేయించి కొన నిర్వహిస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ స్తంభాలన్నీ ఒరిగి ఉన్నట్టుగా చూడొచ్చు చిత్రంలో. ఈ విధంగా విద్యుత్ పంపిణీ వ్యవస్థ నిర్వహణ సమస్యల పరిష్కారంలో జాప్యం, నిర్లక్ష్యం ప్రజల ప్రాణాలను ప్రమాదంలోకి నెడుతుంది.
ప్రధానంగా పొలాల్లో వేలాడుతున్న విద్యుత్ లైన్లు, ఒరిగిపోయిన కరెంటు స్తంభాలను మార్చడంలో క్షేత్రస్థాయి సిబ్బంది అలసత్వం విద్యుత్ ప్రమాదాలకు ఆస్కారం ఇస్తుంది. ప్రస్తుత వర్షాకాలంలో కురిసిన భారీ వర్షాల వల్ల కరెంటు స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు, లైన్లు దెబ్బతిన్నాయి. ఈ ప్రాంతాల్లో కరెంటు సరఫరాను ఇళ్ల ఇళ్లకు వెంటనే పునరుద్ధరిస్తున్నామని చెబుతున్నా వ్యవసాయ కనెక్షన్లకు కొన్ని ఫీడర్లకు ఎప్పటికప్పుడు మరమ్మతులు చేసి కొత్త ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయడం లేదు. తాత్కాలికంగా లైన్లు, స్తంభాలు వేసి కరెంటు సరఫరాను పునరుద్ధరించి మమ అనిపిస్తున్నారు. పాడైన వాటిని వెంటనే మార్చడం లేదు. పొలాల్లో పలు చోట్ల స్తంభాలు వంగిపోయి తీగలు కిందకి వేలాడుతున్నాయి. ఇలాంటివి ప్రజలు గమనించకపోతే ప్రాణాలకే ప్రమాదం. ఏటా రాష్ట్రంలో కరెంటు షాక్ తగిలి ఆరు వందల మందికి పైగా ప్రాణాలు కోల్పోతున్నారు. వీటిలో పంపిణీ వ్యవస్థ నిర్వహణలో లోపాలు మానవ తప్పిదాల వల్ల జరుగుతున్నవే అధికంగా ఉంటున్నట్టు డిస్కమ్ అధ్యయనంలో గుర్తించారు. ఈ విధంగా మానవ తప్పిదాల వల్లనే జరుగుతున్నవే అధిక అధికంగా ఉంటున్నట్లు డిస్కమ్ అధ్యయనంలో ఏదైతే డిస్కమ్ నిర్వహించిన అధ్యయనంలో వెల్లడైనట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా విద్యుత్ శాఖ అనేది నిర్లక్ష్యం వ్యవ వ్యవహరిస్తుంది అన్నట్టుగా చూడొచ్చు. ఏ విధంగా ఎక్కడైతే ట్రాన్స్ఫార్మర్లు, ఇక్కడ విద్యుత్ స్తంభాలు, వైర్లు వంగిపోతున్నాయో, కిందికి వేలాడుతున్నా కూడా నిర్లక్ష్యం వ్యవ వ్యవహరిస్తున్న వల్ల అనేక మంది కరెంట్ షాక్ గురై ఈ విధంగా విద్యుత్ ప్రమాదాల వల్ల మరణిస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా మొత్తం లైన్లు వాలిపోయిన ఈ విద్యుత్ లైన్లు దక్షిణ డిస్కం పరిధిలోనివి. సంగారెడ్డి జిల్లా సికింద్లాపూర్ సికింద్లాపూర్ గ్రామ సమీపంలో పొలాల్లో ఉంది. స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్ సహా మొత్తం లైన్లు వాలిపోయినా విద్యుత్ సిబ్బంది దీనిని దీనిని నెలల తరబడి సరిచేయడం లేదు. వర్షాలు, గాలులకు ఈ లైన్లు కూలిపోయి ఎక్కడ కరెంట్ షాక్ తగులుతుందోనని రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ విధంగా ఇక్కడ ఈ విద్యుత్ లైన్లు దక్షిణ డిస్కం పరిధిలోనివి. సంగారెడ్డి జిల్లా సికింద్ర సికింద్లాపూర్ గ్రామ సమీపంలో పొలాల్లో ఉంది. స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్ సహా మొత్తం లైన్లు వాలిపోయిన వాలిపోయిన విద్యుత్ సిబ్బంది దీనిని నెలల తరబడి సరిచేయడం లేదు. వర్షాలు, గాలులకు ఈ లైన్లు ఈ లైన్ కూలిపోయి ఎక్కడ కరెంట్ షాక్ తగులుతుందో రైతులు ఆందోళన చెందుతారు. ఈ విధంగా ఇక్కడ వైర్లు వంగిపోయినాయి. వైర్లన్నీ పొలాల్లోనే ఇక్కడ తేలాడుతున్నట్టుగా చూడొచ్చు. ఎక్కడ తగిలి ప్రమాదాలకు గురవుతారని రైతులు ఆందోళన చెందుతున్నారు. అయినా కూడా ఇక్కడ విద్యుత్ శాఖ నిర్లక్ష్యం వహిస్తున్నట్టుగా వ్యవహరిస్తుంది అన్నట్టుగా ఇక్కడ మనం చూడొచ్చు. కాలం చెల్లిన విద్యుత్ లైన్లు దశాబ్దాల క్రితం నిర్మించిన విద్యుత్ లైన్లకు కాలం చెల్లడంతో ఎప్పటికప్పుడు వాటిని తొలగించి కొత్తవి కొత్తవి ఏర్పాటు చేయాలి. నిధుల కొరత కారణంగా డిస్కంలు పూర్తి స్థాయిలో ముందుకెళ్లలేకపోతున్నాయి. ఈ విధంగా నిధుల కొరత కారణంగా డిస్కంలు కొత్త లైన్లను వేయడానికి ముందుకు వెళ్ళలేకపోతున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా విద్యుత్ శాఖకు ప్రభుత్వం నుంచి ఇక్కడ నిధులు కూడా సమకూర్చడం లేదు, అదొక కారణంగా కూడా ఇక్కడ మనం చూడొచ్చు. విద్యుత్ కాలం చెల్లిన దశాబ్దాల క్రితం నిర్మించిన విద్యుత్ లైన్లకు కాలం చెల్లడంతో ఎప్పటికప్పుడు వాటిని తొలగించ తొలగించి కొత్తవి ఏర్పాటు చేయాలి. కానీ వాటిని తొలగించడం తొలగించకుండా పాత వాటినే దశాబ్దాల క్రితం కొన్ని వందల సంవత్సరాల కింద ఏర్పాటు చేసినవి కూడా కొనసాగిస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈ పది పది ఇరవై సంవత్సరాలు అట్లా యాభై అరవై సంవత్సరాల నుంచి కూడా కొనసాగిస్తున్నారు ఆ లైన్ల విద్యుత్ లైన్లనే. కానీ కాలం చెల్లడంతో ఎప్పటికప్పుడు మారుస్తూ ఉండాలి. అవి నిధులు అందకపోవడంతో విద్యుత్ శాఖకు ఈ విధంగా వాటినే పాత వాటినే కొనసాగిస్తున్నారు. అవి మర తాత్కాలిక పరిమి అవి రిపేర్ మరమ్మతులు చేసి వాటినే కొనసాగిస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. దానివల్ల రైతులు, ప్రజలు, ఇక్కడ అమాయక ప్రజలు ఇక్కడ విద్యుత్ షాక్ గురయ్యే ప్రమాదం ఉంది అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా కామారెడ్డి జిల్లా పోచారం గ్రామం వద్ద పంట పొలాల్లో కూలిపోయిన కరెంటు స్తంభం. ఈ విధంగా కామారెడ్డి జిల్లా పోచారం గ్రామం వద్ద పంట పొలాల్లో కూలిపోయిన కరెంటు స్తంభం అని ఇక్కడ చూడొచ్చు. ఈ విధంగా పొలాల్లో కరెంటు స్తంభం పడిపోయినది. రెండేళ్లలో దేశీయ chat bot Bharat Gen Bharat Gen chat G P T Gemini గ్రాకులను మించి సేవలు, విద్య, వైద్యం, వాణిజ్యం అన్నిటికీ ఇదే ఏఐ టూల్. ఈ విధంగా రెండేళ్లలో దేశీయ చాట్ బాట్ ఏఐ వచ్చిన తర్వాత ఈ విధంగా ఇంత ముందుకు కొనసాగుతున్న ఈ చాట్ జీపీటీ జెమినీ గ్రాకులను మించిన సేవలు, విద్య, వైద్యం, వాణిజ్యం అన్నిటికీ ఇదే ఏఐ టూల్. ఈ విధంగా భారత్ జెన్ అనేది ఏఐ టూల్కు సంబంధించిందిగా చూసుకోవచ్చు. దీనివల్ల ఇతర సామాజిక మాధ్యమాలని మించి సేవలు అందిస్తుంది రెండేళ్ళ రెండు సంవత్సరాల నుంచి అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. ప్రేమించిన అమ్మాయికి లవ్ లెటర్, IT ప్రొఫెషనల్లోకి కోడింగ్, ఇలా ఏం అడిగినా క్షణాల్లో రాసిచ్చేస్తుంటాయి. ఏ ఏ చాట్ బాట్ల బాట్లు సందేహం, సమాచారం ఏం కావాలన్నా నెటిజన్లు, మొబైల్ యూజర్లు chat G P T, Gemini, Grok, perplex T perfect Perplexity లాంటి వాటిని ఆశ్రయించడం పరపాటే పరిపాటే. విదేశీ సంస్థలకు చెందిన ఈ ఏఐ టూల్స్ అన్నింటినీ తలదన్నేలా మనకు ఏ ఓ ఏఐ చాట్బాట్ త్వరలో అందుబాటులోకి రానుంది. అదే భారత్ జన్ పౌరసేవలు విద్యం పౌరసేవలు విద్యా, వైద్యం, వాణిజ్య రంగాలకు ఉపయుక్తంగా ఉండేలా స్వయంగా కేంద్ర ప్రభుత్వమే ఈ కార్యాచరణ మొదలుపెట్టింది. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వమే ఇది అందరికీ అందుబాటులో ఉండే విధంగా భారత్ జన్ అనే యాప్ను తీసుకొస్తుంది. ఇప్పటి వరకు పరిమితంగా వాడుతున్నారు, దాన్ని అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది అన్నట్టుగా, దీనివల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి ఇక్కడ అన్నట్టుగా ఇక్కడ మనం కేంద్ర ప్రభుత్వమే ఇది అందుబాటులోకి ఉండేలా తీసుకొస్తుంది అన్నట్టుగా చూడొచ్చు. ఇది ఒక వార్త. దీనిపై తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్లు ఖర్చు చేయనుంది. ఐఐటి బాంబే ఈ ప్రాజెక్టుకు నేతృత్వం వహిస్తుండగా హైదరాబాద్, మద్రాస్, మండి, కాన్పూర్ ఐఐటీలు, ఇండౌర్ ఐఐఎం భాగస్వాములు భాగస్వాములుగా వ్యవహరిస్తున్నాయి. ఏఐ టూల్స్ తయారీ, సాఫ్ట్వేర్ రూపకల్పనలో ట్రిపుల్ IT Hyderabad కీలక పాత్ర పోషిస్తుంది. రెండేళ్లలో ఈ దేశీయ చాట్ చాట్ బాట్ని అందుబాటులోకి తేవాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు. ఈ విధంగా దేశీయ చాట్ బాట్ని అందుబాటులోకి తేవాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వమే ఈ విధంగా వివిధ విద్యా సంస్థల ద్వారా దీన్ని అందుబాటులోకి తెచ్చే విధంగా ఒక ప్రణాళిక రూపొందిస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్లు ఖర్చు చేయింది ఐఐటి బాంబే ఈ ప్రాజెక్టుకు నేతృత్వం వహిస్తుంది అన్నట్టుగా చూడొచ్చు. హైదరాబాద్, మద్రాస్, మండి, కాన్పూర్ ఐఐటీలు, ఇండోర్ I IIM భాగస్వాములుగా వ్యవహరిస్తున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. ఏఐ టూల్స్ తయారీ, సాఫ్ట్వేర్ రూపకల్పనలో ప్ర త్రిబుల్ IT Hyderabad కీలక పాత్ర వహిస్తుంది. ఏఐ టూల్స్ తయారీ, సాఫ్ట్వేర్ రూపకల్పనలో త్రిబుల్ IT Hyderabad కీలక పాత్ర పోషిస్తుందని చూడొచ్చు. రానున్న రెండు సంవత్సరాల్లో అందరికీ అందుబాటులో ఉండే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అన్నట్టుగా చూడొచ్చు. మరింత మెరుగ్గా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు సేవలు అందించేందుకు వివిధ వెబ్సైట్లు, యాప్లు రూపొందించాయి. ప్రజా సమస్యలు వినేందుకు కాల్ సెంటర్లు ఏర్పాటు చేశాయి. వీటిలో అత్యధికం ఆంగ్లం, హిందీ భాషల్లోనే ఉంటాయి. వెబ్సైట్లు, యాప్లలో ఫిర్యాదులకు ఆ భాషలే తప్పనిసరి. ఫిర్యాదుల్ని ఫోటో తీసి అప్లోడ్ చేయాలన్నా చదువుకోని వారితో అయ్యే పని కాదు. ఇలాంటి సమస్యలన్నీ పరిష్కరించే భారత్ జన్ పనిచేస్తుంది. పరిష్కరించేలా భారత్ జన్ పనిచేస్తుంది. పౌరులు సులువు పౌరులు సులభంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సేవలు అంది అందుకునేలా పరిశోధకులు ఏఐ టూల్స్ను రూపొందిస్తున్నారు. వెబ్సైట్లు, యాప్లలో ఏఐ టూల్స్ను అనుసంధానం చేయడం ద్వారా మనం ఏ భాషలో లిఖితపూర్వకంగా ఈ విధంగా ఇక్కడ విద్య ఓ ఏదైనా కంప్లైంట్ ప్రభుత్వానికి తెలియజేయాలంటే వారి సమస్యలను ఈ నిరక్షరాస్యులు తెలియజేయడం కొద్దిగా కష్టమైన పని. ఈ భారత్ జన్ ద్వారా నిరక్షరాస్యులు కూడా వాళ్ళ సమస్యలను ప్రభుత్వానికి తెలియజేసే విధంగా అందుబాటులోకి తీసుకొస్తున్నారు అన్నట్టుగా చూడవచ్చు వార్త. ఈ విధంగా ఏ భాషలో అయినా ఇది దీన్ని తెలుగు లిఖితపూర్వకంగా కూడా తెలియజేయచ్చు అన్నట్టుగా ఇక్కడ యాప్లు ఆ విధంగా తీసుకొస్తూ అందుబాటులోకి తీసుకొస్తున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ ఏఐ భారత్ జన్ అనేది తీసుకొస్తారు. ఈ విధంగా Gen Gen A I for Bharat by Bharat అనేది భారత్ జన్ అనే యాప్ను ఇక్కడ కేంద్ర ప్రభుత్వమే స్వయంగా అందుబాటులోకి ప్రజల అందరికీ అందుబాటులోకి వచ్చే విధంగా దీన్ని తయారు చేస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. దీని మీద తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్లు ఖర్చు చేయనుందన్నట్టుగా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.